ఇక్కడ థింగ్ ఏంటంటే, సరే ప్రభుత్వం తప్పు చేసిందా, ప్రభుత్వం ఫెయిల్యూరా దీంట్లో అంటే కొంత అవుననే చెప్పాలి. ఎందుకంటే హైడ్రా అని ఒక వ్యవస్థ ఏర్పాటు చేశారు, తర్వాత జిహెచ్ఎంసీ ఉంది, ఫైర్ సేఫ్టీ ఉంది, ఇట్లాంటి చాలా ఉన్నప్పటికీ కూడా ప్రమాదం జరిగిన ప్రాంతానికి ఎప్పటికో చేరుకున్న పరిస్థితి కనపడింది. స్థానికులే గోడలకి బొక్కలు పెట్టి సొంత వాహనాల్లో హాస్పిటల్కి తీసుకెళ్ళిన పరిస్థితి మనకు కనపడింది అక్కడ. మరి ఇది ఎవరి తప్పు? ఖచ్చితంగా ప్రభుత్వం తప్పే కదా. హైడ్రా లాంటి ఒక వ్యవస్థ ఉంది, ఫైర్ ఇంజిన్స్ ఉన్నాయి, అంబులెన్సులు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ కూడా స్థానికులు వాళ్ళని సొంత వాహనాల్లో హాస్పిటల్కి తీసుకెళ్లే దుస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది మరి? ప్రభుత్వ వైఫల్యమే కదా ఇది. దీన్ని కొంత రాజకీయం చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. వాటన్నిటి గురించి కూడా మాట్లాడదాం. సో ముందుగా ఒకసారిగా మనం అన్ని వార్తాపత్రికల్లో ఏ ఏ అంశాల గురించి మాట్లాడారో ఒకసారి అన్ని బ్రీఫ్గా చూసే ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి. సో ముందు ఆదాబ్ హైదరాబాద్లో చూస్తే కనుక, ఆదాబ్ హైదరాబాద్లో నేడు నాగర్ కర్నూలు జిల్లాలో సీఎం Revanthreddy పర్యటన. ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని ప్రారంభించనున్న సీఎం. పన్నెండు వేల ఆరు వందల కోట్లతో పథకానికి శ్రీకారం చుట్టిన ప్రభుత్వం. సొంత గ్రామం కొండారెడ్డిపల్లెకు వెళ్ళనున్న సీఎం. ఈరోజు ఆయన సొంత ఊరు వెళ్ళబోతున్నారంట సీఎం గారు. ఇది సెకండ్ టైం అనుకుంటా ఆయన సీఎం అయిన తర్వాత వాళ్ళ ఊరు వెళ్ళటం. రైట్, ఇది మృత్యు తాండవం. అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది మృత్యువాత. చార్మినార్లోని గుల్జార్ హౌస్లో ఘటన. ఘటనా స్థలంలోనే ముగ్గురు, హాస్పిటల్లో పద్నాలుగు మంది మృతి. మృతుల్లో తొమ్మిది మంది పెద్దలు, ఎనిమిది మంది చిన్నారులు. అగ్ని ప్రమాద కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా. సరైన సమయంలో అంబులెన్స్ రాలేదంటూ బంధువుల ఆగ్రహం. అంబులెన్సులో కనీసం ఆక్సిజన్ మాస్కులు లేవంటూ మండిపాటు. ఇక్కడికి ఎలాంటి అంటే ఎలాంటి అంబులెన్స్లు వస్తాయి ఇక్కడికి నాకు అర్థం కాదు. కొన్ని ఇప్పుడు వాటిని ఏమంటారు, మంచి మంచి హాస్పిటల్స్ అంబులెన్సులు రావా? ఫోన్ చేస్తే ఈ గవర్నమెంట్ అంబులెన్స్లే పంపించాలా? ఇప్పుడు ఈ ప్రమాదం జరిగింది ఎక్కడ, ఈ ప్రాంతాన్ని ఏమంటారు, చార్మినార్ చుట్టుపక్కల అనుకో సపోజు. ఈ ప్రాంతంలో నెంబర్ వన్ హాస్పిటల్ ఏంటి? ఉస్మానియా. ప్రైవేట్ హాస్పిటల్ చూసుకుంటే మనం ఏమన్ అస్రా హాస్పిటల్ అంట. సో అది ప్రైవేట్ హాస్పిటల్, అక్కడ నెంబర్ వన్ హాస్పిటల్. అప్పుడు అక్కడ యశోద, అపోలో లాంటివి ఏం లేవు అక్కడ. సరే, అస్రా హాస్పిటల్ ఏదో నెంబర్ వన్ హాస్పిటల్ అంట. మరి ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ నుంచి అంబులెన్స్లు ఎందుకు రావు? గవర్నమెంట్ అంబులెన్స్లే రావాలా? వీళ్ళందరినీ ఎవరైతే ఈ అగ్ని ప్రమాదంలో ఇబ్బంది పడ్డారో, I mean ప్రమాదానికి గురయ్యారో వాళ్ళందరినీ ఉస్మానియాకి ఎందుకు తీసుకెళ్ళాలి? ఇదే అగ్ని ప్రమాదంలో ఏ ఎమ్మెల్యేనో, ఏ మంత్రో, ఏ ప్రజాప్రతినిధి ఉండుంటే ఆయన కూడా ఉస్మానియాకి తీసుకెళ్ళేటోళ్ళ?
చెప్పండి సమాధానం. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఎక్కడైనా ప్రమాదం జరిగిందని వెంటనే ఆలస్యం దగ్గరలో ఉన్న ఒక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎటువంటి వైద్య సౌకర్యాలు ఉంటాయి మనందరికీ తెలిసిన విషయమే. మనందరికీ తెలియదు, ఎవరికి తెలియదా? ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే ఆ సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాడు కూడా సత్యసేమై తిరిగి వస్తాడు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అట్లాంటి ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు తీసుకెళ్లరు మీరు? అంబులెన్స్లు కూడా మీ గవర్నమెంట్ అంబులెన్స్లు పంపిస్తే వాటిల్లో ఆక్సిజన్ మాస్కులు ఉండవు, ఆక్సిజన్ సిలిండర్లు ఉండవు. ఒకవేళ బతుకుతాడు అనుకున్న వాళ్ళని కూడా మీరు చంపేస్తారు. నేను మాట్లాడుతుంది Congress పార్టీ గవర్నమెంట్ గురించో లేకపోతే ఇంకెవరి గురించి పర్టికులర్ కాదండి. ప్రభుత్వాలు అన్నీ ఇంతే ఉన్నాయి. ఏ ప్రభుత్వం అని చెప్పట్లేదు ఇక్కడ, నేను ప్రభుత్వ యంత్రాంగం గురించి మాట్లాడుతున్నా. ఇదే సంఘటనలో నిన్న ఏ పార్టీ ఎమ్మెల్యేనో ఎంపీనో ప్రతినిధో ఈ ఎమ్మెల్సీనో కార్పొరేటర్ ఉండున్నా సరే ఉస్మానియాకి తీసుకెళ్లేవాళ్ళ? హండ్రెడ్ పర్సెంట్ అక్కడ దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళేటోళ్ళు. లేకపోతే ఈ యశోదానో లేకపోతే అపోలోనో ఈ కిమ్సో ఇంకేమో ఉంటాయి కదా పెద్ద హాస్పిటల్స్, వాళ్ళకి వాటికి తీసుకెళ్ళేటోళ్ళు. గాంధీకి తీసుకెళ్ళేటోళ్ళ, ఉస్మానియాకి తీసుకెళ్ళేటోళ్ళ? ఇదే నాకు అర్థం కాదు ఎప్పటి నుంచో, ఎందుకు ఇది ఎందుకు ఇలా జరుగుతుంది? ఆఖరికి ప్రమాదం జరిగినప్పుడు కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ ఫ్రీగా ట్రీట్మెంట్ చేయవా? లేకపోతే వాటికి గవర్నమెంట్ డబ్బులు పే చేయలేదా? ఎందుకు ఈ వైషమ్యాలు ఎందుకు ఇక్కడ కూడా? ఈ ఈ ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చనిపోయిన ఈ పద్నాలుగు మందిని ఆ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళింటే హండ్రెడ్ పర్సెంట్ బతికేవాళ్ళు వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ బతికేవాళ్ళు వాళ్ళు. పక్కనే ఉంటుందంట. ఇప్పుడు ఎక్కడైతే ఈ ప్రమాదం జరిగిందో, ఇదేంటి గుల్జారా ఈ ప్రాంతం పేరు ఏంటో ఉంది, అక్కడి నుంచి ఆ అస్రా అనే గవర్న ప్రైవేట్ హాస్పిటల్ మహా అయితే వన్ కిలోమీటర్ రేడియస్ లోపే ఉందంట, అంత కూడా ఉండదంట. మరి అక్కడి నుంచి ఉస్మానియా ఎంత దూరం ఉందయా అంటే ఒకసారి డీటెయిల్గా చూద్దాం మనం. ఇదేనా గుల్జారా హౌస్ చౌరస్తా?
ఓవైసీ హాస్పిటల్
అక్కడే ఓవైసీ హాస్పిటల్ కూడా అక్కడేనా?
ఎంపీది అది హాస్పిటల్.
ఓవైసీ హాస్పిటల్ అయింది కదా. సో ఇప్పుడు జరిగింది ఇక్కడ ఈ ఏరియా చుట్టుపక్కల ఎక్కడో గుల్జారా హౌస్ సర్కిల్ దగ్గర జరిగింది ఇక్కడ. సో ఇక్కడ జరిగితే ఇక్కడ నుంచి ఎక్కడ హాస్పిటల్ నువ్వు చెప్పింది అదెటు
అదే అదే
ఏది?
ఆ మాల్వా ప్యాలెస్ ఉంది కదా, కింద కొంచెం గుల్జార్ అదే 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 అనమాట.
మాల్వా ప్యాలెస్ ఇక్కడే హాస్పిటల్.
అక్కడనే పిస్తా హౌస్ ఆపోజిట్ పిస్తా హౌస్ ఉంది.
సో ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది ఈ చుట్టుపక్కల ఎక్కడో నువ్వు చెప్పి.
అదే త్రీ డాట్స్ ఉంది కదా,
ఇదిగో పిస్తా హౌస్ ఉంది.
పక్కకి అది.
సో ఇక్కడ దగ్గరలో ఎక్కడో నువ్వు చెప్పిన హాస్పిటల్ అయితే అంతేగా. సో ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగింది, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్తాం దగ్గర అవుతుందా? ఇక్కడి నుంచి ఇదిగో ఇక్కడి నుంచి మహా అయితే ఒక వన్ కిలోమీటర్ కూడా లేదండి. ఈ ప్రాంతం చాలా ఇరుగ్గా ఉంటుంది, తెలిసిన విషయం మనందరికీ. ఇక్కడి నుంచి ఇక్కడ ప్రమాదం జరిగితే ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్లకుండా ఇక్కడి నుంచి ఉస్మానియా ఎంత దూరం? ఉస్మానియా ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడి నుంచి?
టూ కిలోమీటర్స్ వస్తుంది.
టూ కిలోమీటర్స్ వస్తుంది ఉస్మానియా హాస్పిటల్.
అఫ్జల్ గంజ్ మీద.
అఫ్జల్గంజ్ ఇటా
అదే హాస్పిటల్, ఆ గ్రీన్ కలర్ ఉంది మొత్తం, అది ఉస్మానియా హాస్పిటల్.
ఇక్కడ, ఇది ఉస్మానియా హాస్పిటల్, రైట్. సో ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగితే ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగితే ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళటం దగ్గర, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళటం దగ్గర చెప్పండి. ఇక్కడ పక్కనే ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంది,
ఇది త్రీ డాట్స్ ఉన్నాయి కదా చార్మినార్ కింద. అదే అదే పక్కకే.
ఇదే. ఆహా, ఓకే.
అంతే, ఆ త్రీ డాట్స్.
సో ఇదొక హాస్పిటల్ అంటే ఇక్కడ ఉంది. సో ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ఇక్కడికి ఇక్కడికి ఎంత దూరం ఉంది? ఇదిగో ఇక్కడ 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 అగ్ని ప్రమాదం జరిగిందండి, ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది, వాకబుల్ ఇక్కడికి తెలుసా. వాళ్ళని పాపం ఇలా పట్టుకొని తీసుకొచ్చినా ఈ హాస్పిటల్ తీసుకొస్తే సేవ్ చేస్తుండేనేమో. వాళ్ళని ఏం చేశారు, ఇక్కడి నుంచి ఉస్మానియాకి తీసుకెళ్ళారు. అది ఎక్కడ ఉంది ఉస్మానియా హాస్పిటల్? ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడికి హెవీ ట్రాఫిక్ ఉండే ప్రాంతం ఇది. ఎనీ టైం మీరు అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి వెళ్ళినా సరే హెవీ ట్రాఫిక్ ఉండే ప్రాంతం ఇది. సో ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగితే ఇక్కడ పక్కనే ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లకుండా అక్కడెక్కడో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళాలి? అంటే ప్రజల ప్రాణాలు పోతున్నా సరే ప్రైవేట్ హాస్పిటల్స్ అడ్మిట్ చేసుకోరా? ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాల్సిందే అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళకి ఆర్డర్ ఇవ్వలేదా? ఖచ్చితంగా ఇవి మరి ప్రభుత్వ హత్యలే కదా ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళటం దగ్గర, ఇక్కడి నుంచి అక్కడెక్కడికో తీసుకెళ్ళటం దగ్గర, ఇది ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇంత? ఆ పద్నాలుగు మందిని ఇక్కడికి తీసుకొచ్చుంటే బతికేటోళ్ళు గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ బతికేటోళ్ళు. ప్రైవేట్ హాస్పిటల్స్ దగ్గర అందరు స్పెషలిస్టులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు. అక్కడ అన్ని ఆక్సిజన్ సిలిండర్లు, వెంటిలేటర్లు అన్నీ అందుబాటులో ఉంటాయి. నువ్వు ఇక్కడి నుంచి ఉస్మానియాకి తీసుకెళ్తే సండే అని చెప్పి అక్కడ ఎవ్వడు ఉండడు స్పెషలిస్టు, ఒక్క డాక్టర్ ఉండు, డ్యూటీ డాక్టర్లు కూడా ఉంటారో ఉండరో డౌటే. స్టాఫ్ నర్సులు లేకపోతే వాళ్ళని ఏమంటారు కాంపౌండర్లు, నర్సులు వీళ్ళు ఉంటారు. డ్యూటీ డాక్టర్ కూడా ఉండడు అక్కడ. సో నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళడానికి నీకు పట్టే టైం ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డ్యూటీ డాక్టర్ ఎవడో అక్కడ రావడానికి ఆడుకో ఐదు నిమిషాలు పడుతుంది. ఈలోపు ఆ ఉన్న ప్రాణం కాస్త పోతుంది. ఎటువంటి డౌట్ లేదు దీంట్లో, ఆ ఉన్న ప్రాణం కూడా పోతుంది ఈలోపు. మరి ఎందుకు ఇలా చేస్తారో అర్థం కాదు. తర్వాత ఇంకోటి, ఇప్పుడు నిన్న ఇక్కడ ఈ అగ్ని ప్రమాదం జరిగిందండి. జరిగినందుకు Congress పార్టీ తప్పు, ఆ తప్పు, ఈ తప్పు, ఈ తప్పులన్నీ పక్కన పెడదాం. ఫస్ట్ పాయింట్ మనం ఒకసారి మనం ఇది ట్రై చేద్దాం. ఇది వస్తుందా ఇక్కడ?
స్ట్రీట్ వ్యూ చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇదే కదా చౌరస్తా. ఈ చౌరస్తా ఇవాళ వచ్చిందా, నిన్న కట్టిందా, మొన్న కట్టిందా? ఈ చౌరస్తా ఇక్కడ ఈ ఈ ప్రాంతం చుట్టుపక్కలంతా కొన్ని ఏళ్ల నుంచి ఉన్నాయి కదా. ఇక్కడ అప్పట్లో ఇది పాత ఫోటో, బీఆర్ఎస్ ఫ్లెక్సీలు ఏవో కట్టుకున్నారు. సరే ఎందుకులే ఇప్పుడు, కానీ ఇదిగో ఈ ఇక్కడెక్కడో జరిగినట్టుంది అగ్ని ప్రమాదం మేబీ. సో ఈ ఈ ప్రాంతం చూస్తే ఒక్కసారి మనం ఒక్కసారి కొంచెం జూమ్ అవుట్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రాంతంలో మనం ఎటు చూసినా ప్యాక్డ్ ఉంటాయి మొత్తం. బండి పోవుడే కష్టం ఈడ. ఈ ఇప్పుడు ఇదిగో ఈ ఆటోలు ఇవి పోవుడే కష్టం ఇక్కడ. ఈ ఏరియా మొత్తం అంతే ఉంటుంది. ఈరోజు వచ్చేసి ఇదిగో ఈ ఈ సందుల్లోకి, ఈ సందులో ఎక్కడ అగ్ని ప్రమాదం జరిగితే అక్కడ అంబులెన్స్ ఏం పోద్ది, ఫైర్ ఇంజిన్ ఏం పోద్ది? ఇన్ని రోజులు ఎవ్వడు దీని గురించి మాట్లాడు, ఎవ్వడు క్వశ్చన్ చేయడు ఇన్ని రోజులు. ఇప్పుడు ఒక ప్రమాదం జరిగిన తర్వాత మాత్రం అందరికి గుర్తొచ్చేసిద్ది, ఏ అక్కడ అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, అది తప్పు, ఇది తప్పు, అది ఇది అని చెప్పి ఈరోజు అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇదొక్కటే కాదు, మనం హైదరాబాదు యాక్చువల్గా ఓ మహానగరం, అద్భుతమైన విశ్వనగరం అని చెప్పుకుంటాం. కానీ ఎక్కడికన్నా పోండి, ఏ ప్రాంతంలో తీసుకోండి, మెహదీపట్నం పోదాం, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ కూడా పోదాం మనం కావాలంటే. Jubilee Hills, Banjara Hills main road వరకే, వెనకాల మొత్తం స్లమ్సే. ఆ స్లమ్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుంది. ఎక్కడైనా మెహదీపట్నంలో ఇలానే ఉంటుంది, చార్మినార్ దగ్గర ఇలానే ఉంటుంది, మన ఉప్పల్ సైడ్ పోతే ఇలానే ఉంటుంది. సిటీకి నాలుగు వైపులు ఎటు పోయినా ఇట్లానే ప్యాక్డ్ ఉంటాయి గల్లీలు, ఇంతింత ప్లేస్ కూడా ఉండదు. కనీసం ఒక టూ వీలర్ వెళ్తే అటు నుంచి ఒక టూ వీలర్ రాని ప్లేసెస్ కూడా ఉంటాయి. మరి అట్లాంటి వాటికి పర్మిషన్స్ ఎలా ఇచ్చారు మీరు? హైడ్రా ఉంది, ఎందుకు నిద్రపోతుంది, ఎందుకు అన్నీ జరుగుతుంటే వాటికి ఎలా మీరు చూస్తూ ఊరుకున్నారు? అదే అంబులెన్స్ పోయే ప్లేస్ ఉండాలి ఖచ్చితంగా, ఫైర్ యాక్షన్ జరిగితే ఫైర్ మన ఒక ఈ ఫైర్ ఇంజిన్ రావాలి, ఇవన్నీ ఉండాలి కదా మీకు. ఏమి పట్టించుకోరు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాట్లాడతారు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఈ ప్రమాదం జరిగింది కదా, ఒక ఫోర్ డేస్ హడావిడి చేస్తారండి మహా అయితే ఒక మూడు నాలుగు రోజులు హడావిడి, తర్వాత ఎవ్వడు మాట్లాడు దీని గురించి. ఆ ఎవరైతే చనిపోయారో ఆ బాధితులకి నష్టపరిహారం వచ్చిందో లేదో కూడా మనకు తెలియదు, హండ్రెడ్ పర్సెంట్ తెలియదు మనకి. ఊరికే ఈ నాలుగు రోజులు హడావిడి చేస్తారు, తర్వాత దీన్ని ఎవడు మాట్లాడు, ఎవడు పట్టించుకోడు, అందరూ మర్చిపోతారు. ఇప్పుడు మొన్న మనకు అక్కడ ఈ ఆల్ఫా కేఫ్ దగ్గర ఒక ప్రమాదం జరిగింది, పైన ముగ్గురు స్పాట్ డెడ్. ఆ తర్వాత మనకు అక్కడ సిటీసీ దగ్గర అదేదో కాంప్లెక్స్ ఉంటుంది, స్వప్నలోక్ కాంప్లెక్స్ ఎక్కడో, దాంట్లో కూడా భారీ అగ్ని ప్రమాదం జరిగింది, అక్కడ కూడా చాలామంది చనిపోయారు ఇట్లానే పక్క రాష్ట్రం వాళ్ళు. ఏమైంది, మాట్లాడదాం ఇవాళ మాట్లాడతాం రేపు. ఇప్పుడు ఈ ఈ ఐటమ్ ఏదైతే ఉందో ఈ వార్తకు సంబంధించి ఇవాళ బ్యానర్ ఉంది, రేపు ఏమైందంటే ఇక్కడికి వస్తుంది, ఎల్లుండి అసలు పేపర్లోనే కనపడదు, ఛానల్స్లో కనపడదు, మళ్ళీ తెల్లారి నుంచి మామూలు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మళ్ళీ ఎవరైనా మాట్లాడతారు, కామన్, ఇంకెవడు దాని గురించి పట్టించుకోడు.
ఇది ఇక్కడ ఒక ప్రాంతం కాదు, సిటీ మొత్తం అంతే ఉంది. ఎటువంటి ఫైర్ సేఫ్టీ నామ్స్ ఎక్కడా పాటించట్లేదు. హాస్పిటల్స్లో కూడా ఉండదు ఎటువంటి ఫైర్ సేఫ్టీ నామ్స్, హాస్పిటల్స్లో ఉండవు, మాల్స్లో ఉండవు. సిటీలో ఉన్న నైంటీ పర్సెంట్ ఆఫ్ మాల్స్లో అంబులెన్స్ తిరిగే ప్లేసే లేదు, అంబులెన్స్ ఒక రౌండ్ వేసే ప్లేసే లేదు నైంటీ పర్సెంట్ ఆఫ్ మాల్స్లో. ఫైర్ ఇంజిన్ లోపలికి వెళ్ళే ప్లేసే లేదు. ఇప్పుడు నువ్వు ఒక ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు కడితే, ఆరు ఫ్లోర్లు కడితే కనీసం మూడు ఫ్లోర్ల వరకన్నా అంబులెన్స్ వెళ్ళే అంత ఉండాలి. ఉందా? ఒక్కదానికన్నా ఉందా? ఎవడు మాట్లాడు? డబ్బులు డబ్బులు, లంచం లంచం లంచం. ఇప్పుడు మీ లంచాల వల్ల ఏమవుతుంది? అన్యాయంగా అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. అంతకుమించి ఏం జరగట్లే, అమాయకుల ప్రాణాలు పోతున్నాయి అంతే.